హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు సుమారు గాల్లో ఎగురుతూ ఉంటాయి. ఏ సమయంలో చూసినా ప్రపంచం మొత్తంలో ఆకాశంలో సుమారుగా 8 నుండి 13,000 వరకు విమానాలు తిరుగుతూ ఉంటాయి. వీటిలో ప్యాసింజర్, మిలిటరీ, కార్గో ఇలా రకరకాల విమానాలు ఉంటాయి. ప్రపంచమంతటా దాదాపు ప్రతి చోట విమానాలు ఎగురుతూనే ఉంటాయి. కానీ ప్రపంచంలో కొన్ని చోట్ల విమానాలు ఎగరవు. ఇక్కడ విమానాలు ఎగరటం నిషేధించబడింది. వీటినే నో ఫ్లై జోన్స్ అని అయితే అంటారు. అసలు నో ఫ్లై జోన్స్ అంటే ఏంటి? అలాగే ప్రపంచంలో కొన్ని ప్రముఖ నో ఫ్లై జోన్స్ గురించి మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అండ్ అంతేకాదు, అదే పసిఫిక్ మహాసముద్రం. ఈ మహాసముద్రం అమెరికా ఏషియాకి మధ్యలో అయితే ఉంటుంది. అమెరికా నుండి ఏషియాకి ప్రయాణించే విమానాలైనా, ఏషియా నుండి అమెరికాకి ప్రయాణించే విమానాలైనా పసిఫిక్ మహాసముద్రం పై అయితే ప్రయాణించవు. ఈ మహాసముద్రాన్ని దాటించి విమానాలు పక్క వేరే దారులు అయితే ఎక్కువ దూరం ప్రయాణిస్తాయి. అయినప్పటికీ తక్కువ దూరమైన పసిఫిక్ మహాసముద్రంపై ప్రయాణించవు. కానీ ఎందుకలా ఎక్కువ దూరం ప్రయాణించి మరీ విమానాలు పసిఫిక్ మహాసముద్రాన్ని తప్పించి వెళ్తాయి తెలుసుకుందాం ఈ వీడియోలో. మన భారతదేశంలో కొన్ని ప్రముఖ నో ఫ్లై జోన్ సైజ్ గురించి తెలుసుకుందాం. అండ్ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కొత్తవారు చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఉంటే తప్పకుండా మిస్ కాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. నో ఫ్లై జోన్స్ దీంట్లోకి వెళ్ళిపోదాం. పసిఫిక్ ఓషన్ నిజానికి పసిఫిక్ ఓషన్ ఒక నో ఫ్లై జోన్స్ కాదు. అయినప్పటికీ పసిఫిక్ మహాసముద్రంపై విమానాలు ఎగరవు. అమెరికా నుండి ఏషియా వైపుకి వెళ్ళే విమానాలు పసిఫిక్ మహాసముద్రం మీదుగా కాకుండా పక్క నుండి ఒక కర్వ్డ్ ప్రాంత వే తీసుకొని దాంట్లో ట్రావెల్ చేస్తాయి. ఈ విమానం సంస్థలు పసిఫిక్ మహాసముద్రంపై విమానాలు నడపవు. అలా చేయకుండా ఎక్కువ దూరం విమానాలు నడుపుతాయి. విమానయాన సంస్థలు కూడా ఎందుకు అంత ఎక్కువ దూరం ప్రయాణించి మరీ విమానాలు పసిఫిక్ సముద్రం మీద ఎందుకు తప్పించి వెళ్తున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా విమానాలు ఎగరకుండా ఉండటానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. భౌగోళిక కారణాలు, చారిత్రక కారణాలు, అలాగే మత విశ్వాసాలు, ఇతర రకరకాల కారణాలు అయితే ఉంటాయి. ఈ పసిఫిక్ మహాసముద్రంపై విమానాలు ఎగరపోవడానికి ముఖ్యంగా 4 కారణాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ఏషియా రూటింగ్ అంటే మనం చూసే ప్రపంచ పటాలని ఫ్లాట్గా ఉంటాయి, అంటే 2 డైమెన్షన్లో ఉంటాయి. కానీ మన భూమి గుండ్రంగా 3 డైమెన్షన్లో ఉంటుంది. ఈ ఎయిర్లైన్స్ ఇండస్ట్రీ కంపెనీలకు లాభాలు రావాలంటే విమానం ప్రయాణించే రూటు ఎంతో ముఖ్యమైనది. విమానాలు ఎంత త్వరగా అలాగే ఎంత తక్కువ ధరలో ప్రయాణిస్తాయి అనే దాన్ని బట్టే విమానయాన సంస్థ ఆధారపడి ఉంటాయి. విమానాలు ఎక్కిన ప్రజలు కూడా వీలైనంత త్వరగా గమ్యస్థానానికి చేరాలని కోరుకుంటారు. ఇందువల్ల విమానం ప్రయాణించే రూట్ ఎంతో ముఖ్యమైనది. ఇందువల్ల వీలైనంత త్వరగా వెళ్ళే మార్గాలను విమానయాన సంస్థలు ఎంచుకుంటాయి. సహజంగా వీలైనంత త్వరగా వెళ్ళే మార్గాలు ఎప్పుడూ స్ట్రైట్ లైన్గా ఉంటాయి. కానీ పసిఫిక్ మహాసముద్రం అది మారుతుంది.
దీన్ని మన భూమి యొక్క 3D pictures ద్వారా తెలుసుకోవచ్చు. నిజానికి మన భూమి స్పియర్ షేప్లో కానీ ఉంటుంది, కానీ స్పియర్ షేప్లో ఉండదు. ఇక మన భూమి కింద కంప్రెస్ అయి ఉంటుంది. అందువల్ల మన భూమి ఉబ్బినట్లుగా ఉంటుంది. దీనివల్ల ఈక్వేటర్ ప్రాంతంలో మనకు కనబడే దానికంటే కొంత ఎక్కువ ప్రదేశం ఉంటుంది. ఎక్కువ ప్రదేశం ఎక్కువ దూరాన్ని వరకు పెంచుతుంది. దీన్ని 3D dimension మాత్రమే చూడగలం. దీనికి కారణం వాళ్ళ స్ట్రైట్ లైన్ నిజానికి లాంగెస్ట్ రూట్. ఈ రూట్తో పోలిస్తే కర్వ్ రూట్ చాలా షార్టెస్ట్ రూట్. దీని కారణాల వల్ల విమానాలు పసిఫిక్ మహాసముద్రంలో మీద ప్రయాణించవు. ఇలా కర్వ్ రూట్ ద్వారా ప్రయాణించి చాలా అవసరం ఇంధనం కూడా డబ్బు ఎయిర్లైన్స్ కంపెనీలు అయితే ఆదా చేస్తాయి. ఇక రీజన్ నెంబర్ 2 సేఫ్టీ. ఈ పసిఫిక్ మీదుగా ఉండే రూట్ లాంగెస్ట్ రూట్ అవడం ద్వారా ఈ రూట్లో విమానాలకు అత్యవసర పరిస్థితుల్లో చాలా ప్రమాదకరం. విమానాలు అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి ఈ ప్రాంతం పనికిరాదు. ఎందుకంటే కింద అంతా సముద్రం ఉంటుంది. ఒకవేళ విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేసినప్పటికీ సముద్రంలో ఉండే నీటిలో ప్రయాణికులు ఎక్కువసేపు బతకలేరు. మహాసముద్రం మధ్యలో రెస్క్యూ ఆపరేషన్ చేయడం కూడా చాలా కష్టం. ఇందువల్ల ఈ ప్రాంతంలో అత్యవసర ల్యాండింగ్ జరిగినప్పటికీ ప్రయాణికులను రక్షించే అవకాశమే ఉండదు. సహజంగా విమాన పైలట్లు విమానాన్ని ఎక్కువ విమానాశ్రయాలు ఉన్న దారిలోనే తీసుకెళ్ళడానికి చూస్తారు. ఇంజిన్ ఫెయిల్యూర్, ఫ్యూయల్ లీకేజ్ లేదా ఇతర సాంకేతిక సమస్య తలెత్తినప్పుడు మార్గంలో ఈ దగ్గరలో ఉన్న విమానాశ్రయాలు ల్యాండ్ చేయడానికి పైలట్లు చూస్తారు. విమానాశ్రయాల్లో ఎలాంటి సహాయక చర్యలైనా సిద్ధంగా ఉంటాయి. ఇందువల్లే సముద్రంలో ప్రయాణించడం కంటే భూమి మీద ప్రయాణించడం చాలా సురక్షితమైనది. ఈ కారణం వల్ల ఈ విమానాలు కూడా పసిఫిక్ మహాసముద్రం పైన ఎగరుతాయి. సో ఇక రీజన్ నెంబర్ 3 ఏంటంటే చేంజెస్ ఇన్ వెదర్. మహాసముద్రంలో వాతావరణం నిమిషం నిమిషానికి మారిపోతూ ఉంటుంది. విమాన పైలట్లు సముద్రంలో తక్కువసేపు ఉండేలా చూసుకుంటారు. ఇక సముద్రంలో ఎప్పుడు తుఫాన్లు, గాలులు ఏర్పడుతూ ఉంటాయి. వీటి వల్ల విమానాలకు చాలా ప్రమాదం ఉంది. ఈ తుఫాన్లో చిక్కుకుంటే విమానాలు క్రష్ అయిపోయి ప్రమాదం ఉంది. సో అమెరికా నుండి ఏషియా వెళ్ళే విమానాలు కూడా ఎక్కువ శాతం కెనడా, అలా అలాస్కా మీదుగా ప్రయాణిస్తాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో విమానాలకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈ కారణాల వల్ల కూడా విమానాలు పసిఫిక్ మహాసముద్రంపై ప్రయాణించవు. ఇక చివరి కారణం జెట్ స్ట్రీమ్స్. ఇవి ఏంటంటే భూమిపై ఉండే గాలి ప్రవాహాలను జెట్ స్ట్రీమ్స్ అని అంటారు. ఈ జెట్ స్ట్రీమ్స్ ఏంటంటే భూమి ఉపరితలం కొన్ని కిలోమీటర్ల ఎత్తులో అయితే ఏర్పడతాయి. ఈ గాలి ప్రవాహాలు ఏర్పడే ఎత్తులోనే విమానాలు కూడా ప్రయాణించగలిగి ఉంటాయి. ఎందువల్ల అయితే ఈ విమాన వేగాన్ని దిశను అయితే ప్రభావితం చేస్తాయి. పసిఫిక్ మహాసముద్రంపై ఈ గాలి ప్రవాహాలు పశ్చిమ నుండి తూర్పు దిశగా ప్రయాణిస్తూ ఉంటాయి. ఇందువల్ల తూర్పు నుండి పశ్చిమ వైపు వెళ్ళే విమానాలు ఈ గాలిని ఎదుర్కొంటాయి. దీనివల్ల విమానం వేగం తగ్గిపోతుంది. అలాగే విమానం ప్రయాణించే దిశ మారిపోతుంది. ఈ గాలి ప్రవాహాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వీటికి ఎదురుగా వెళ్ళడం వల్ల ఇంధనం కూడా చాలా వృధా అవుతుంది. ఈ గాలుల తీవ్రత వల్లే విమానం ధ్వంసం అయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇక ఈ కారణం వల్ల కూడా విమానాలు పసిఫిక్ మహాసముద్రంపై ప్రయాణించవు. కానీ నిజానికి అన్ని విమానాలు ఇలా చేయవు. కేవలం అమెరికా నుండి ఏషియాకు ప్రయాణించే విమానాలు, అలాగే ఏషియా నుండి అమెరికాకు ప్రయాణించే విమానాలు మాత్రమే ఇలా ప్రయాణిస్తాయి. అమెరికా నుండి ఆస్ట్రేలియా వెళ్ళే విమానాలన్నీ పసిఫిక్ మహాసముద్రం మీదుగానే ప్రయాణించాడు.
సో ఇప్పుడు మన భారతదేశంలో కొన్ని ప్రముఖ ఫ్లై జోన్స్ గురించి అంటే నో ఫ్లై జోన్స్ గురించి అయితే తెలుసుకుందాం. నెంబర్ 1 శ్రీహరికోట. శ్రీహరికోట మన భారతదేశంలో ఎంతో ముఖ్యమైన అలాగే ప్రముఖమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ నుండే మన దేశంలో అంతరిక్ష ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. రాకెట్లు, శాటిలైట్లు ఇక్కడ నుండే లాంచ్ చేస్తూ ఉంటారు. ఈ శ్రీహరికోట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలోనే ఉంది. ఈ శ్రీహరికోట ఒక ద్వీపంలాగా ఉంటుంది. అలాగే బంగాళాఖాతం యొక్క తీరంలో శ్రీహరికోట ఉంటుంది. ఇక్కడ మన దేశానికి చెందిన ఎన్నో రాకెట్లు అంతరిక్షంలోకి అయితే దూసుకుపోతున్నాయి. ఈ ప్రదేశం ఒక ప్రముఖ నో ఫ్లై జోన్. ఈ ప్రదేశం రాకెట్ల ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల విమానాలకు ఈ ప్రదేశం సురక్షితమైనది కాదు. అలాగే ఈ ప్రదేశం యొక్క భద్రత గురించి కూడా ఈ ప్రదేశాన్ని జోన్గా అయితే విధించారు. ఇక నెంబర్ 2 తిరుమల. తిరుమల అంటే మన దేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు ఇక్కడ ప్రతిరోజు వస్తూ ఉంటారు. ప్రతిరోజు సుమారు 75,000 మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. తిరుమల కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అలాగే చిత్తూరు జిల్లాలో ఉంది. తిరుమల మీదుగా కూడా ఈ విమానాలు ఎగరవు. ఈ ప్రదేశం ఎంతో పవిత్రమైన స్థలం. అందుకే మత విశ్వాసాల కారణంగా ఈ ప్రదేశంలో విమానాలు ఎగరవు. ప్రతిరోజు వచ్చే భక్తుల యొక్క భద్రత కోసం ఈ ప్రాంతంలో విమానాలు ఎగరవు. ఇక నెంబర్ 3 వచ్చేసి ఆఫ్ the silence ప్రకారం ఈ tower of the silence Mumbai నగరంలో ఇది పార్సీ మతానికి చెందినది. పార్సీ మతంలో చనిపోయిన వారి యొక్క అంతిమ సంస్కరణలు ఇక్కడే నిర్వహిస్తారు. పార్సీ మతం వారికి అయితే ఎంతో పవిత్రమైన ప్రదేశం. వారి మనోభావాలు, విశ్వాసాలను గౌరవిస్తూ ఈ ప్రదేశాన్ని నో ఫ్లై జోన్గా అయితే ప్రకటించారు. ఇక నెంబర్ 4 అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఎంతో ప్రసిద్ధి చెందింది ఈ దేవాలయం. సో ఈ నిధులు అలాగే చరిత్ర కారణంగా ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో ఎన్నో రహస్యాలు ఇప్పటికే దాగుని ఉన్నాయి. ఈ దేవాలయానికి కూడా ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ ప్రదేశం కేరళ రాష్ట్రంలో ఉంది. ప్రస్తుతం ఈ ప్రదేశంపై డ్రోన్ని ఎగరవేయడం నిషేధించబడింది. ఈ దేవాలయంపై పూర్తి స్థాయి నో ఫ్లై జోన్ విధించలేదు. అయినప్పటికీ హెలికాప్టర్ల విమానాలు ఈ ప్రదేశం మీదకి ఎగరవు. ఇక నెంబర్ 4 మథుర ఆయిల్ రిఫైనరీ. ఇది వచ్చేసి ఈ ప్రాంతం కూడా మన దేశంలోనే ఉంది, ఉత్తరప్రదేశ్లోనే ఉంది. ఈ ప్రదేశం ప్రముఖ పర్యాటక ప్రదేశం. తాజ్మహల్కి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ తాజ్మహల్ కూడా మన భారతదేశంలో ఒక ప్రముఖ నో జోన్. తాజ్మహల్తో పాటు మధుర ఆయిల్ రిఫైనరీ కూడా నో ఫ్లై జోన్లో ఉంది. ఈ కంపెనీకి చెందింది ఇది కార్పొరేషన్, ఆయిల్ కార్పొరేషన్కి. పెట్రోల్ అలాగే ఇతర పెట్రోలియం ప్రొడక్ట్స్ని రిఫైన్ చేస్తుంది. అండ్ ఈ ప్రక్రియ కొన్ని ప్రమాదకర రసాయనాలతో వాడతారు. ఈ పరిశ్రమ నుండి కొన్ని ప్రమాదకరమైన రసాయనాలు కూడా విడుదలవుతూ ఉంటాయి. ఇందువల్ల విమానాలు ఇక్కడ ప్రయాణించకుండా నిషేధం అయితే విధించాలని, ఈ రసాయనాలు విమానాలు ఇంజిన్లు అలాగే భాగాలను పాడు చేస్తాయని ఈ కారణంగా ఈ ప్రదేశం కూడా నో ఫ్లై. అండ్ ఆరోది వచ్చేసి ఎయిర్ బేస్. ఇది మన దేశంలో దేశవ్యాప్తంగా ఎన్నో వాయుసేనకు చెందిన స్థావరాలు ఉన్నాయి. ఇక్కడ ఎన్నో పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. యుద్ధ విమానాలకు సంబంధించిన పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. ఇక వాయుసేనకు సంబంధించిన విమానాలను కూడా ఇక్కడ పరీక్షిస్తారు. ఇందువల్ల ఈ ప్రదేశాల మీదుగా విమానాలు నడపకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ స్థావరాలపై విమానాలు నడిపితే విమాన పైలట్తో మాట్లాడి విమానాలను అక్కడ నుండి దారి మళ్లిస్తారు. ఇక నెంబర్ 7 వచ్చేసి గోల్డెన్ టెంపుల్.
ఈ టెంపుల్ వచ్చేసి సిక్కులు మతస్థులతో ఎంతో పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ప్రతిరోజు సుమారు 100,000 మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. సో ఇక్కడ ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు ఇంతమంది రావడం వల్ల ఈ ప్రదేశం యొక్క భద్రత కోసం ఈ ప్రదేశంపై నో ఫ్లై జోన్ విధించారు. ఇక్కడ వచ్చే భక్తులు కూడా యొక్క భద్రత కూడా ఆలోచించి నో ఫ్లై జోన్ ఇచ్చారు. ఇక ఎనిమిదోది వచ్చేసి బాబా అటామిక్ రీసెర్చ్ ఇది. సో ఇది కూడా ఈ సెంటర్ కూడా ప్రముఖ పరిశోధన కేంద్రం ఇది. ఈ ప్రదేశంలో కూడా న్యూక్లియర్ అలాగే అటామిక్ రీసెర్చ్లు జరుగుతూ ఉంటాయి. సో వీటితో పాటు reactor technology, radiation technology, waste management and laser technologies ఇంకా ఎన్నో వాటిపై పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. నిజానికి ఈ ప్రదేశం విమానాలకు అత్యంత ప్రమాదకరం ప్రదేశమేం కాదు, కానీ ఈ ప్రదేశంలో భద్రత కారణాల వల్ల ఇక్కడ నో ఫ్లై జోన్ విధించారు. ఇంకా ఈ ప్రదేశం ముంబై విమానాశ్రయం చాలా దగ్గరగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ విమానాలు ఎగరకుండా నిషేధిస్తే ఆ ప్రభావం విమానాశ్రయం మీద కూడా పడుతుంది. సో అయినప్పటికీ కొన్ని భద్రతా కారణాల వల్ల ఈ ప్రదేశాన్ని విమానాలు ఎగరకుండా చేస్తారు. సో ఇది కూడా ఒకటి ఉంది. అండ్ సెలబ్రిటీ హౌసెస్ ఇది నెంబర్ 9. సో ఇక్కడ రెసిడెన్సీ నో ఫ్లై జోన్స్ ఉంటాయి. కొంతమంది ప్రముఖుల నివాసాలు కూడా ఉంటాయి. మన దేశ ప్రధానమంత్రి నివసించే ఇంటిపై నుండి విమానాలు కూడా నడపకూడదు. ఇక ప్రధానమంత్రి ఇంటి చుట్టూ కొంత ప్రదేశం వరకు విమానాలు నడపకూడదు. ఆ ప్రదేశం అంతా ఎయిర్ ఫోర్స్ ఆధీనంలో ఉంటుంది. మన దేశ రాష్ట్రపతి ఉండే రాష్ట్రపతి భవనం కూడా నో ఫ్లై జోన్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా విమానాలు ఎగరకూడదు. అలాగే మన దేశ పార్లమెంటు కూడా విమానాలు కూడా నడపకూడదు. అక్కడ కూడా నో ఫ్లై జోన్సే ఉంటుంది. సో ఈ నో ఫ్లై జోన్స్ మీరు వేటిని సందర్శించారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియోని అయితే స్టోరీ నచ్చిందని అయితే నేను అనుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.